హలో అండి, నేను అశ్విని. ఇవాళ మనం చెప్పుకోబోయే కదా తప్పు చేశాను, వాడే లేకపోతే ఈ నరకం ఉండదు కదా. పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించారు. ఆ రోజు సాయి సేవాశ్రమం నిర్వహిస్తున్న స్కూలు వార్షికోత్సవం ప్రోగ్రాం ఆశ్రమం ఆవరణలోనే జరుగుతుంది. ఆటల పోటీలో గెలుపొందిన పిల్లలకు, క్లాస్లో ఫస్ట్ వచ్చిన పిల్లలకు, వ్యాస రచనలో గెలుపొందిన వాళ్లకు సేవాశ్రమం నిర్వాహకుల చేత మొమెంటోలు, బహుమతులు ఇప్పించిన తర్వాత ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నికైన అరుణను వేదిక మీదకు పిలిచి అభినందించి శాల్వా కప్పి మొమెంటో అందచేసి ఆమెను సభకు పరిచయం చేశారు. శ్రీమతి అరుణ మా ఉపాధ్యాయులలో మణిపూస వంటిది. వరుసగా 3 సంవత్సరాల నుండి ఉత్తమ ఉపాధ్యాయుని పురస్కారం అందుకుంటుంది. పిల్లలకు కేవలం స్కూల్ పాఠాలే కాకుండా తన జీవిత పాఠాలు కూడా రంగరించి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటుంది. ఖాళీ సమయాలలో మా సేవా సదన్లో పనిచేస్తూ పిల్లలకు కావాల్సిన సేవలందిస్తూ వాళ్లకు ప్రియమైన అక్కగా, అమ్మగా ఉంటుంది. ఆమె గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. మిగిలింది ఆమె మాటల్లోనే వినండి. శ్రీమతి అరుణ గారిని తమ స్పందనను తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. అరుణ లేచి సభకు అక్కడున్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసింది. పిల్లలకు నేను చెప్పేవి నా జీవిత పాఠాల నుండి నేర్చుకున్నవే. మొదటిది, జీవితంలో మద్యం జోలికి పోవద్దు. పచ్చటి కాపురాలను వల్లకాడుగా మార్చే రాక్షసి అది. రెండవది, క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు. క్షణికావేశానికి లోను కావటం వల్లే నేను హంతకురాలనయ్యాను. నేను చెప్పే ఇంకొక నీతి పాఠం ఏమిటంటే, వయసులో ప్రేమించటం తప్పు కాకపోయినా ఆ ప్రేమను తల్లిదండ్రులకు చెప్పి వారిని ఒప్పించి ముందుకు తీసుకువెళ్ళాలి. కన్నవాళ్లను కాదనుకొని ప్రేమించిన వాడి కోసం గడప దాటితే నమ్మినవాడు దగా చేస్తే ఒంటరి బ్రతుకైపోతుంది. సమాజం దృష్టిలో లేచిపోయి చేసుకున్న పెళ్ళవుతుంది. ఏ కష్టం వచ్చినా ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. ఈ రెండు తప్పులు నేను చేశాను. నాలుగు గోడల మధ్య బందీనైనాక కానీ నేను తప్పు చేశానని తెలియలేదు. ఎవర్ని ప్రాణాధికంగా ప్రేమించి అతడు లేకపోతే బ్రతకలేననుకొని ఇంట్లో అందర్నీ కాదనుకొని పారిపోయి గుళ్ళో తాళి కట్టించుకున్నానో అతడిని నా చేతులతోనే చంపేశాను. ఏ పిల్లలను నా గుండెల్లో దాచుకొని పెంచుకోవచ్చనుకున్నానో, ఇలాంటి దుస్సాహసానికి ఒడిగట్టానో ఆ పిల్లలు నాకు దూరమయ్యారు. వాళ్ళ దృష్టిలో వాళ్ళ తండ్రిని చంపిన కిరాతకురాలిగా మిగిలిపోయాను. ప్రపంచం దృష్టిలో హంతకినయ్యాను.
నా పంచప్రాణాలు నువ్వేనని చెప్పిన భర్త, నన్ను తన ప్రాణమెత్తున ప్రేమించిన భర్త, నాకు ఇద్దరు పిల్లలు పుట్టే వరకు అపురూపంగా చూసుకున్న నా భర్త నిన్ను చంపేసి నేను జైలుకెళ్తానే అనే స్థితికి వచ్చాడంటే తాగుడుకి బానిస కావటం వల్లే. మనిషిని రాక్షసుడిగా మార్చే ఆ మద్యానికి లైసెన్స్ ఇచ్చి పీకల దాకా తాగి మృగంలా మనుషుల మధ్య విచ్చలవిడిగా తిరగమని ఎందుకు వదిలిపెట్టింది ప్రభుత్వం? ఆదాయం కోసం ప్రభుత్వం ఏమైనా చెయ్యొచ్చా? కన్నీళ్ళే. అమ్మా నాన్నలకు మేం ముగ్గురం ఆడపిల్లలం. నేను ఆఖరుదాన్ని. నేను 10th క్లాస్లోకి వచ్చేసరికి మా ఇద్దరి అక్కలకు పెళ్ళిళ్ళయ్యి అత్తగారిళ్లలో కాపురాలు చేసుకుంటున్నారు. మా నాన్న రెవెన్యూ ఆఫీస్లో అటెండరు. నాన్న జీతం చిన్నది కావటం వల్ల అమ్మ పొదుపుగా ఇల్లు నడిపేది. బస్తీలో 2 గదుల సొంతిల్లుండేది మాకు. మా బస్తీలోనే రమేష్ వాళ్ళిల్లు ఉండేది. నేను స్కూల్కి వాళ్ళ ఇంటి ముందు నుండే వెళ్ళేదాన్ని. ఉంగరాల జుట్టుతో అందంగా స్టైల్గా ఉండేవాడు రమేష్. ఆటో నడిపేవాడు. అతడు కనిపిస్తే చాలు కన్ను తిప్పుకోకుండా చూసేదాన్ని. నేను ఇష్టపడుతున్నానని అర్థమయ్యి అతడు చూసేవాడు. నేను ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చేసరికి మా మధ్య మాటలు కలవటం, నా ఎగ్జామ్స్ అయ్యేసరికి పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయానికి రావటం జరిగిపోయింది. ఇంట్లో ఎలా చెప్పాలో అని తర్జన భర్జన పడే సమయంలో మా ఇంట్లో మా ప్రేమ వ్యవహారం ఎలాగో తెలిసిపోయింది. ఇద్దరి కులాలు వేరు కావటంతో మా పెళ్ళికి మా రెండిళ్లలోనూ ఒప్పుకోలేదు. అమ్మైతే నన్ను బాగా కొట్టింది కూడా. ఎంత మర్యాదగా నడుచుకునే మీ అయ్యకు తలవంపులు తెచ్చావని తిట్టింది. డిగ్రీ చదివిద్దామనుకున్నా నాన్న చదువు మానిపించాడు. ప్రేమ దోమ అంటూ పిచ్చి వేషాలు వేస్తున్నానని మా అక్కలకు ఫోన్ చేసి పిలిపించి నాకు బుద్ధి చెప్పించడమే కాదు, నాకు సంబంధాలు కూడా చూడమని కూడా చెప్పాడు. ఇంటి నుండి బయటికి పోకుండా అమ్మ కావలి కాయటం మొదలుపెట్టింది. నాకేం చెయ్యాలో పాలుపోలేదు. ఒకరోజు మధ్యాహ్నం అమ్మ పడుకున్నప్పుడు రమేష్ స్నేహితుడొచ్చాడు. అమ్మవారి గుళ్ళో పెళ్ళికి అన్ని ఏర్పాట్లు జరిగాయని తను పంపించిన ఫ్రెండ్తో వచ్చేయమని కబురు పంపించాడు రమేష్. వెనక ముందు ఆలోచించలేదు. కట్టుబట్టలతో రమేష్ ఫ్రెండ్ వెంట వెళ్ళిపోయాను. కని పెంచిన వాళ్లను మోసం చేసి పోతున్నానన్న ఆలోచన అస్సలు రాలేదు. లేచిపోయి పెళ్లి చేసుకుంటే కన్న కడుపులు రగిలిపోతాయన్న దిగులు కలగలేదు. రమేష్ నా వాడైతే చాలనుకున్నాను. గుళ్ళో బ్రాహ్మణుడితో సహా అన్ని ఏర్పాట్లు చేసి నా కోసం ఎదురు చూస్తున్నాడు రమేష్. అతడి స్నేహితులు కూడా ముగ్గురు నలుగురు ఉన్నారక్కడ. వాళ్ళ సాయం వల్లే ఈ ఏర్పాట్లు జరిగాయని చెప్పాడు రమేష్. ఒక స్నేహితుడి భార్య కూడా వచ్చింది నన్ను పెళ్లి కూతురుగా అలంకరించి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టడానికి. అరగంటలో మా పెళ్లి తంతు ముగిసింది. నా మెడలో పసుపు తాడుపడింది.
అందరం వెళ్ళి హోటల్లో భోజనాలు చేశాం. ఆ రాత్రి ఒక స్నేహితుడింట్లోనే మా ఫస్ట్ నైట్ గడిచిపోయింది. ఉదయం అక్కడే స్నానాలు చేశాక నన్ను వాళ్ళింటికి తీసుకువెళ్ళాడు రమేష్. మమ్మల్ని చూడగానే వాళ్ళమ్మ మహంకాళి అవతారం ఎత్తింది. ఎవరికీ చెప్పకుండా కులంగాని పిల్లను పెళ్లి చేసుకు తీసుకొచ్చాడని కోపంతో నోటికొచ్చినట్లు తిట్టి బయట నుండి బయటనే పంపించేసింది. వేరే గల్లీలో ఒక చిన్న ఇంటిలో మా కాపురం మొదలైంది. ఆటో అద్దెకి తీసుకొని నడిపేవాడు రమేష్. ఎలాగైనా కొంత డబ్బు కూడబెట్టి సొంతానికి ఆటో కొంటే డబ్బులు బాగా మిగులుతాయనేవాడు. భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కనేవాడు. మనం ఆర్థికంగా పైకొచ్చిన రోజు ఇప్పుడు మనల్ని వెళ్ళగొట్టిన వాళ్ళందరూ నీళ్లున్న మడుగులోకి కప్పలు చేరినట్టుగా మన చుట్టూ చేరుతారు అనేవాడు వేమన పద్యం చెప్పి. ఇంటి అద్దె, ఆటో అద్దె పోగా మిగిలిన డబ్బుతో నన్నెంత అపురూపంగా చూసుకునేవాడో. తను ఖర్చులకు కొంత డబ్బులు జేబులో పెట్టుకొని మిగతా డబ్బు ఇంట్లోనే ఉంచేవాడు. నేనేం ఖర్చు పెట్టుకున్నా అడిగేవాడు కాదు. పెద్దోడు నా కడుపులో పడ్డప్పుడు రమేష్ నన్ను ఎంతో అపురూపంగా చూశాడో చెప్పలేను. ఇలాంటప్పుడు మన దగ్గర మీ అమ్మో మా అమ్మో ఉండాలి. కానీ మనకు అవకాశం లేదు. నాకు నువ్వు, నీకు నేను, నేనే నీకు అత్త అమ్మ, దగ్గరలేని లోటు తీర్చాలి. కడుపుతో ఉన్నప్పుడు ఏవేవో కోరికలుంటాయట కదా, అవి తీరితేనే పొట్టలో పాప ఆరోగ్యంగా పెరుగుతుందట. చెప్పు, నీకేం కావాలి? మొహమాట పడద్దు అనేవాడు. 2 ఏళ్లలో నాకు మరో బాబు పుట్టాడు. వాడి జాతకం ఎంత దురదృష్టకరమైందో కానీ అప్పటి నుండి కష్టాలు ప్రారంభమయ్యాయి. రమేష్ తాగుతాడని నాకు పెళ్ళైన రోజే తెలిసింది. ఆర్డర్ ఇచ్చి మందు సీసాలు తెప్పించటం చూసి నీకు తాగే అలవాటుందా అని అడిగాను భయంగా. మన పెళ్ళైన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మా ఫ్రెండ్స్కు పార్టీ ఇవ్వద్దా? వాళ్ళు నా కోసం ఎంత చేశారు? వాళ్లకు కంపెనీ ఇవ్వటానికి తాగుతున్నాను కానీ తాగుడు నాకు అలవాటు కాదు అన్నాడు. అప్పుడప్పుడు తాగి వచ్చేవాడు. ఫ్రెండ్స్ పార్టీ ఇచ్చారు, తాగాల్సొచ్చింది అనేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ రమేష్ తాగి రావటం ఎక్కువైంది. దాంతోపాటే ఇంట్లోకి డబ్బులివ్వటం తగ్గింది. ఇద్దరి మధ్య తగువులు ప్రారంభమయ్యాయి. నేను తిట్టటం, అతడు కొట్టటం. ఒకరోజు తాగిన మబ్బులో యాక్సిడెంట్ చేశాడు. ఎవరిదో కొత్త కారుకు ఆటో గుద్దేశాడట. జరిగిన డ్యామేజ్కి కారాయన ఉగ్రరూపుడై బూటుకాలుతో తన్ని పోలీసులకు పట్టించాడు. తాగి ఆటో నడిపినందుకు పోలీసులు కేసు పెట్టారు. స్నేహితులు తలా కొంత డబ్బు వేసుకొని బెయిల్ మీద బయటికి తీసుకువచ్చినా అతడు మారలేదు. తాగి ఆటో నడుపుతాడని పేరు రావడంతో ఎవరూ ఆటో అద్దెకివ్వడం లేదు. పిల్లలకు పస్తులు, నాకు పస్తులు. రమేష్ ఏ స్నేహితుడో పెట్టిస్తే తింటున్నాడు, లేదా వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి తిని వస్తున్నాడు. వాళ్ళు వాళ్ళు కలిసిపోయారు. కానీ నేనే అత్తింటికి పుట్టింటికి దూరమయ్యి ఒంటరినయ్యాను. తన పరువు తీశానన్న కోపం నాన్నకు ఇన్నాళ్ళైనా పోలేదు. మనవళ్లను చూడాలని, నన్ను తీసుకుపోయి పుట్టింటి సారా పెట్టాలని ప్రాణం కొట్టుకుపోతున్న అమ్మను నాన్న రానివ్వలేదు. కన్నవాళ్లను గెడ్డి పరకలా వదిలేసిపోయింది కదా, దానికి లేని ప్రేమ మనకెందుకు? నువ్వు దాని ఇంటికి తీసుకువస్తే నన్ను చంపుకు తిన్నంత ఒట్టు అని ఒట్టు పెట్టాడట నాన్న. మా ఇంటి పక్కనే ఉండే నా చిన్ననాటి స్నేహితురాలు కలిసినప్పుడు చెప్పింది. నాన్న అన్నమాట నిజమే కదా. ముగ్గురిలో చిన్నదానిని నా బుజ్జి తల్లి, నా బంగారు తల్లి అని ముద్దు చేసేవాడు. నన్ను బుజ్జి అనే పిలిచేవాడు. వాళ్ళ ప్రేమను కాదనుకొని రమేష్ని నమ్ముకొని వచ్చేశాను. నాకు రమేష్ ఒక్కడుంటే చాలనుకున్నాను. కొట్టినా తిట్టినా ప్రేమ చూపినా రమేష్ ఒక్కడే కదా నాకు. రమేష్ తాగని రోజు నాతో పిల్లలతో ఎంతో మంచిగా ఉండేవాడు. నన్ను పిల్లల్ని సినిమాలకు షికార్లకు తిప్పేవాడు. ఆ రోజు సరదాగా బయటే తిని వచ్చేవాళ్ళం. తాగకపోతే నువ్వెంతో బావుంటావు చూడు, తాగి తాగి పొట్ట ఉబ్బుకొచ్చింది, కళ్ళు ఉబ్బుకొచ్చాయి. ఎంత అందంగా ఉండేవాడివి. ఆ అందం చూసే నీ మీద మనసు పడ్డాను కదా. తాగితే నువ్వు మనిషివి కాదు, రాక్షసంగా మారిపోతావు. మనకిద్దరు పిల్లలున్నారు, వాళ్లను చదివించుకోవాలి కదా. వచ్చిన పైసలన్నీ తాగుడికి పెడితే సంసారం ఏం కావాలి? అందర్నీ కాదనుకొని వచ్చి పెళ్లి చేసుకున్నందుకు నన్ను అన్యాయం చేస్తావా? నువ్వు తాగుడి జోలికి పోవద్దు అని ఎంతో నచ్చజెప్పేదాన్ని. ఇక తాగనని చేతిలో చెయ్యేసి చెప్పేవాడు. అంతే, 1-2 రోజులు మళ్ళీ యథావిధిగా తాగి వచ్చేవాడు. దేనికో దానికి పేచి పెట్టుకొని నన్ను చావగొట్టేవాడు. మేమున్న ఇంట్లోనే మరో పోర్షన్లో ఉన్న పద్మ భర్త కూడా ఆటో నడుపుతాడు. పిల్లల చదువు కోసం పద్మ నాలుగిళ్లల్లో పనిచేస్తుంది. కన్న తల్లివి పిల్లలకు తిండి పెట్టక చంపుకుంటావా ఏంది అంటూ నన్ను తీసుకుపోయి రెండిళ్లల్లో పనికి పెట్టింది. ఇలా పని కుదిరిందని తెలిసినా నా పరువు తీస్తావా అంటూ ఆ రోజు తన్నులే తన్నులు. రాత్రి వాడికి భోజనం పెట్టకపోయినా నాకు తన్నులు. ఉంటే కదా పెట్టేది.
ఏ 4 రోజుల కిందనో ఇచ్చిన 1000 రూపాయలు అప్పుడే అయిపోయాయా అంటూ గొడవ పెట్టుకునేవాడు, కొట్టేవాడు. ఎవరో సేత్ దగ్గర ట్రాలీ నడపటానికి నెల జీతం మీద కుదిరాడు. తాగుడు మాత్రం మానలేదు. రాత్రికి రోజూ నేను కావాల్సిందే. సారా కంపు కొట్టే ఆ మనిషిని చేరనువ్వు బుద్ధి కావడం లేదు. తాగిన మత్తులో కౌగిలించుకోవటం తప్ప ఆ ప్రేమ అనురాగం ఎప్పుడో అతడి నుండి దూరమైపోయాయి. తాగడం మానేస్తే తప్ప నన్ను ముట్టుకోవద్దు అంటూ దగ్గరికి రానివ్వడం లేదు. ఆ వాసనకు కడుపులో తిప్పుతుంది. నన్ను కౌగిలించుకొని పడుకుంటే తప్ప నిద్ర రాదనేదానివి ఇప్పుడు నన్ను దూరం పెడుతున్నావంటే ఎవడి దగ్గర పడుకొని వస్తున్నావే? ఇళ్లల్లో పనిచేస్తున్నది అందుకేనా? రంకు మరిగావు కదా. కొట్టదానికి చేతులు కాళ్ళు సరిపోవన్నట్టుగా ఇంటి ముందు వేప చెట్టు కొమ్మ విరిచి తెచ్చి కొట్టేవాడు. కొట్టిన చోట్లల్లా కర్ర కాల్చి ఒత్తినట్టుగా వాతలు తేలుతున్నాయి. నా అరుపులకు పిల్లలు లేచి ఏడవటం మొదలుపెట్టారు. పెద్దోడు అమ్మను కొట్టకు అంటూ అడ్డొస్తే వాడికి పడ్డాయి దెబ్బలు. ఆ దెబ్బలకు వాడికి జ్వరం వచ్చింది. రాత్రయ్యిందంటే గజగజ వణికిపోయే పరిస్థితికి తెచ్చాడు నాకు. వాళ్ళంతా దెబ్బలతో కమిలిపోయింది. ఇక వీడు మారడు. నాకీ తన్నులు ఈ నరకం తప్పదు. భరించే ఓపిక లేదు. వదిలేసిపోదామంటే ఈ పిల్లలను ఎట్లా సాక్కోవాలి? ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు శాస్తి బాగా జరిగిందని అందరూ నన్ను చూసి నవ్వరా? నేను చస్తే ఈ బాధలన్నీ ఉండవు కదా అనుకున్నాను. తాగి చావటానికి ఒకనాడు పురుగుల మందు కూడా తెచ్చుకున్నాను. కానీ పిల్లల ముఖం చూస్తే చావబుద్ధి కాలేదు. నేను చస్తే నా పిల్లలను ఎవరు చూస్తారు? రోడ్ల పాలవుతారు కదా. ఇద్దరు పిల్లలు ఆకలికి తట్టుకోలేక ఏ చెత్త కుప్పల మీదనో ఎంగిళ్ళు ఏరుకొని తినే దృశ్యం నా కళ్ళ ముందలా కదిలి ఆత్మహత్య ఆలోచన మనసులోకి రానీయకూడదనుకున్నాను. ఎంత కష్టమైనా నా పిల్లల కోసం బ్రతకాలనుకున్నాను. ఆ రోజు ఎంత రాత్రైనా నాకు నిద్ర పట్టలేదు. ఎటు మళ్ళీ పడుకున్నా దెబ్బలు వరుసుకుపోయి పడుకోనివ్వటం లేదు. ఆ రోజు నాకు రమేష్కు పెద్ద గొడవే జరిగింది. నేను పనిచేసే ఇంటి వాళ్ళు ఆ రోజే నెల జీతం ఇచ్చారు. తాగటానికి ఆ డబ్బిమ్మని వేధింపులు మొదలుపెట్టాడు. నా పిల్లలకు పట్టెడు మెతుకులు పెట్టుకుందామని రెక్కలు విరుచుకుంటున్నాను. నువ్వు కష్టం చేసుకున్నది తాగి తందనాలాడింది చాలదా? నేనివ్వను మొండిగా ఎదిరించాను. ఫలితం వాడి చేతుల్లో ఒళ్ళు వాచిపోయింది. కొట్టి కొట్టి నన్ను బూతులు తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోయినవాడు రాత్రికి ఫుల్లుగా తాగి వచ్చాడు.
వల్లంతా సలుపుతుంది. కమిలిన దెబ్బల వల్ల ఎటూ పడుకోలేకపోతున్నాను. నన్ను శారీరకంగా మానసికంగా ఇంత బాధ పెట్టినవాడు మాత్రం హాయిగా నిద్రపోతున్నాడు అంతెత్తు బానపొట్ట వేసుకొని. వాడే లేకపోతే రోజు ఈ నరకం ఉండదు కదా. నాలుగిళ్లల్లో పని చేసుకొని నా పిల్లలను సాక్కుంటా, చదివించుకుంటా, నా బతుకు నేను బతుకుతా. నన్ను ప్రేమగా చూసుకునే రమేష్ ఎప్పుడో చచ్చిపోయాడు. ఉన్నది తాగుడు భూతమే. ఆ భూతాన్ని అంతం చేస్తే తప్ప నేను బతకను. నా పిల్లలకు నేనుండాలంటే వాడు చావాలి. నా పిల్లల వైపు చూశాను. పసి మొగ్గలు అమాయకంగా నిద్రపోతున్నారు. నేనింకా ఎక్కువ ఆలోచించలేదు. దిండు తీసుకున్నాను. నోరు తెచ్చుకొని నిద్రపోతున్న రమేష్ ముఖం మీద అదాటున అదిమాను. నిజానికి నేనంత బలమైన దాన్ని కాదు. వాడు విదిలించుకోలేస్తే నా పీక పట్టుకొని నన్నే చంపేసేవాడు. కొద్దిగా కాళ్ళు చేతులు కొట్టుకున్నాడే కాని పెద్దగా ప్రతిఘటించలేదు. తాగిన మైకంలో తన మీద హత్యాయత్నం జరుగుతుందని తెలియకుండానే ప్రాణం పోయింది. ముక్కు దగ్గర వేలుంచి చూశాను, కదిలించి చూశాను. ప్రాణం పోయిందని నిర్ధారణ అయింది. రోజు నన్ను చిత్రహింసలు పెట్టేవాడి పీడ విరగడైందని తేలికపడ్డంత టైం పట్టలేదు. ప్రాణప్రదంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తనే చేతుల్లా చంపేసుకున్నానన్న వాస్తవం నా కళ్ళ ముందు నిలిచింది. పెళ్ళైన రోజులు గుర్తుకు రాసాగాయి. ఇప్పటికీ వాడు తాగని రోజు నా మీద పిల్లల మీద చూపించే ప్రేమ గుర్తొచ్చి లోపల నుండి దుఃఖం తన్నుకొచ్చింది. తెల్లవారింది. పిల్లలు లేచి నాతో పాటు ఏడవటం మొదలుపెట్టారు. ఇరుగు పొరుగు వచ్చారు. ఫుల్లుగా తాగొచ్చి పడుకున్నాడని, నిద్రలోనే చనిపోయాడని చెప్పాను. మా అత్తింటి వాళ్లకు వెళ్ళి ఎవరు చెప్పారో గాని వాళ్ళు పరిగెత్తుకొచ్చారు. మా బావ బెదిరించాడు. నిన్న సాయంత్రం నా దగ్గరకు పైసల కోసం వచ్చినప్పుడు బాగానే ఉన్నాడు. ఇంతట్లో ఏమైంది? నిజం చెప్పు, చెప్పకపోతే పోలీసులను పిలవాల్సి వస్తుంది. పోలీసుల చేతిలో పడితే చావగొట్టి నిజం కక్కిస్తారు అన్నాడు. భయపడిపోయా. రోజూ తాగొచ్చి కొడుతుంటే దెబ్బలకు తట్టుకోలేక నేనే చంపేశా బావా అని చెప్పా. మొగుని చేతిలా తన్నులు తిననోళ్ళు ఎవరున్నారీడా? అందరం తన్నులు తిని నోరు మూసుకొని పడున్నోళ్ళమేకా. కొట్టిందని మొగుణ్ణి చంపుకుంటారా? ఇదెక్కడి కదా? నానా రకాలుగా మాట్లాడసాగారు గుమ్మిగూడిన జనాలు. మా అత్త నా జుట్టు పట్టి లాగి కొట్టటం మొదలుపెట్టింది. కొడితే పోయిన ప్రాణం తిరిగొస్తదా? నీ తిక్కగాని పోలీసులు చూసుకుంటారులే. పద్మ మా పక్క పోర్షన్లో ఉండే మరొకామె మా అత్తను నా నుండి దూరంగా లాక్కుపోయారు. రమేష్ను పోస్టుమార్టానికి తీసుకుపోవటానికి అంబులెన్స్ రావటము, నన్ను పోలీసులు అరెస్టు చేసి తీసుకుపోవటము ఒకేసారి జరిగాయి.
నాకు జీవిత ఖైదు పడింది. ఏ పిల్లల కోసం నేను ఆత్మహత్య చేసుకోకుండా బతికానో ఆ పిల్లలకే నేను దూరమయ్యాను. నా పిల్లలను పోలీసులు మా అత్త వాళ్ళకే అప్పగించారట. వారానికి ఒకసారి ములాఖత్ అని ఉంటుంది. బంధువులు వచ్చి మాట్లాడుతుంటారు. నాతోటి ఆడ ఖైదీలందరూ సంబరంగా బయలుదేరుతుంటే నేను నా గదిలోనే ఉండిపోయాను. నన్ను పలకరించేందుకు వచ్చే బంధువులు ఎవరూ లేరు కాబట్టి. ప్రేమ పెళ్లి చేసుకుని పుట్టింటికి దూరమయ్యాను. వేరే కులమని అత్తగారు దగ్గరికి రానివ్వలేదు. చేసుకున్నవాడు నట్టేట ముంచాడు. ఏడ్చుకుంటూ కూర్చున్న నన్ను, నీకోసం మీ అమ్మ వచ్చింది రా, లేడీ పోలీస్ వచ్చి పిలిచింది. నమ్మలేకపోయాను. రెండోసారి గట్టిగా చెప్పాక ఒక్క ఉదుటున లేచి పరిగెత్తాను. ఇనప గ్రిల్లు గల్లో నుంచి అమ్మ చాచిన చేతుల్లో ముఖం పెట్టి గుండెల్లో గడ్డకట్టిన దుఃఖమంతా కరిగి బయటికి వచ్చేలా పొగిలి పొగిలి ఏడ్చాను. అమ్మ కూడా అలాగే ఏడ్చింది. ఎలా వచ్చావమ్మా? నాన్నకు తెలిస్తే తిడతాడు కదా. నాన్నే పంపించాడు నీకు ధైర్యం చెప్పమని. పిల్లలు ఆకలికి తట్టుకోలేక రోడ్ల మీద తిరుగుతుంటే మీ నాన్నే చూడలేక ఇంటికి తీసుకువచ్చాడు. నాకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. మీ నాన్న వకీల్ సాబును కలిసొచ్చాడు. భర్తను తానే చంపానని కోర్టులో ఒప్పుకుంది కాబట్టి ఇప్పుడు చెయ్యటానికి ఏమీ లేదు. అక్కడ మంచిగా నడుచుకుంటే శిక్ష తగ్గే అవకాశం ఉంటుందని చెప్పాడట ఆయన. నా బాధంతా పిల్లల గురించేనమ్మా. దిగులు పడకు, నేను చూసుకుంటా కదా. అప్పుడప్పుడు పిల్లలను తీసుకొచ్చేది అమ్మ. మొదట్లో నన్ను చూసి భయపడేవాళ్ళు, వాళ్ళ తండ్రిని చంపిన దాన్ని అని. అక్క వాళ్ళు కూడా ములాఖత్ రోజు వచ్చేవాళ్ళు, నాకు ధైర్యం చెప్పేవాళ్ళు. నిజానికి రమేష్ బతికి ఉండగా నా పుట్టింటి వాళ్ళ సపోర్టే నాకుంటే అతన్ని చంపాలన్న ఆలోచన కానీ చంపాల్సిన అవసరం కానీ వచ్చేది కాదేమో. ఒంటరినై ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో నా వల్ల జరిగిపోయిన అనర్థం అది. అందరికంటే జైలరమ్మ, సూపరింటెండెంట్ బాగా ధైర్యం చెప్పేవాళ్ళు. జైలుకొచ్చిన వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, క్షణికావేశంలో తప్పులు చేశారన్న సానుభూతి ఉండేది వాళ్లకు. లైఫ్ శిక్ష పడిందని కుంగిపోకండి, మీ సత్ప్రవర్తనతో శిక్ష తగ్గే అవకాశముంది అని ధైర్యం చెప్పేవాళ్ళు. ఎన్నో మంచి విషయాలు వాళ్ళ వల్ల నేను తెలుసుకున్నాను. ఇక్కడ నాలాగే క్షణికావేశంతో హత్య చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. దొంగసారా అమ్మి పట్టుబడి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కరుడుగట్టిన నేరస్తులు ఉన్నారు. విడుదలైన ప్రతిసారి మళ్ళీ నేరం చేసి అత్తగారింటికి వచ్చినంత హాయిగా జైలుకొచ్చేవాళ్ళు ఉన్నారు. జైలు జీవితం నాకు చాలా నేర్పింది. నా అమాయకత్వం వదిలింది. బయటకు వెళ్ళే అవకాశం వస్తే నేను మాత్రం మళ్ళీ జైలు ముఖం చూసే పరిస్థితి తెచ్చుకోను అనుకునేదాన్ని.
నా మనసెప్పుడు నా పిల్లల గురించే ఆలోచించేది. 7 ఏళ్ల తర్వాత నన్ను విడుదల చేశారు. అక్కడున్న 7 సంవత్సరాలలో జైళ్ళ పద్ధతి ప్రకారం టైలరింగు, బేకరీ, చాక్ పీసుల తయారీ వంటివన్నీ నేర్పించారు. నేను ఇంటర్ వరకు చదివి ఉండటం వల్ల డిగ్రీ పూర్తి చేయించారు. బయటికి వచ్చాక అసలు సమస్య ప్రారంభమైంది. హత్య చేసి జైలు నుండి బయటికి వచ్చానని తెలిసి నాకు ఎవరూ పనిచ్చేవాళ్ళు కాదు. నేనెవరో చెప్పకుండా పనికి కుదిరినా ఎలాగో వాళ్లకు తెలిసిపోయి నానా తిట్లు తిట్టి నన్ను తీసేసేవాళ్ళు. ఇక ఎలా నా పిల్లలకు తిండి పెట్టి చదివించుకునేది? ఏ పిల్లల కోసం భర్తను చంపేసి హంతకురాలనన్న ముద్ర పొందానో వాళ్లకు పట్టెదన్నం పెట్టుకోలేకపోతున్నాను. ఎన్నాళ్ళు అమ్మ వాళ్ళ మీద ఆధారపడతాను? నేను జైల్లో ఉండగానే నాన్న అనారోగ్యంతో మరణించాడు. అమ్మకు వచ్చే పెన్షన్ మీదనే 4 ప్రాణాలు బ్రతకాల్సి వస్తుంది. ఆ తరువాత 2-3 ఏళ్ళు అత్యంత బాధాకరమైన దినాలని చెప్పచ్చు. నేను చెయ్యని కష్టం లేదు. ఎలాగో ఒకలాగా నా పిల్లలకు పట్టెదన్నం పెట్టుకోవాలన్న తాపత్రయం తప్ప ఇంకొకటి ఉండేది కాదు. జైలు నుంచి వచ్చేసినా అప్పుడప్పుడు జైలర్ సాబును కలుస్తూనే ఉన్నాను. నా కష్టాలను చెప్పుకుంటూనే ఉన్నాను. ఒకసారి అలా వెళ్ళి కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు ఈ సేవా సదన్లో టీచర్గా పని ఇప్పించారు. 8 సంవత్సరాలైంది టీచర్గా చేరి. ఇక్కడ నా ప్రవర్తన ఎలా ఉందో, టీచర్గా నా విధిని ఎలా నిర్వహించానో అందరికీ తెలుసు. పిల్లలకి నేను చెప్పే మంచి మాటలు నా జీవితంలో నేను నేర్చుకున్న పాఠాలే. నా మాటలు ముగిశాయి సభికుల కరతాళ ధ్వనుల మధ్య. ఇదండి వాళ్ళ మన కథ. క్షణికావేశం ఎంత ప్రమాదమో ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది. కథ నచ్చితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే మరిన్ని మంచి మంచి కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you.